బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓరియన్ విల్లాలో ప్రస్తుతం అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి అయితే ఏసీబీ కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి కూడా విచారణకు హాజరు కావాలని ఇప్పటికే కేటీఆర్ నోటీసులు జారీ చేసింది. నోటీసుల్లో జనవరి 6వ తేదీన విచారణకు హాజరు కావాలని ఏసీబీ స్పష్టం చేయగా, ఈరోజు అంటే సోమవారం రోజు కేటీఆర్ ఇంటి నుంచి బీఆర్ఎస్ భవన్కి వచ్చి అక్కడ నుంచి ఏసీబీ ఆఫీస్కి అయితే వెళ్ళారు. అయితే ఆ విచారణకు హాజరయ్యే క్రమంలో తనతో పాటు లాయర్లను కూడా తీసుకెళ్లడానికి కేటీఆర్ ప్రయత్నించగా అధికారులు అయితే అనుమతించలేదు. మీరు ఒక్కరే రావాలి, ఆ లాయర్లు అవసరం లేదని చెప్పేసి అనగా కేటీఆర్ అయితే అక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు, అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. అయితే అధికారులు మాత్రం తాజాగా ఓరియన్ విల్లాలో అయితే కేటీఆర్ ఓరియన్ విల్లాలోని కేటీఆర్ ఇంట్లో అయితే సోదాలు చేస్తున్నారు. పలు డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి కేటీఆర్తో పాటు ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్, అలాగే అప్పుడు chief engineer HMDA chief engineer ఉన్న డిఎల్ఎన్ రెడ్డికి కూడా ఏసీబీ నోటీసులు ఇచ్చింది. అలాగే వీరికి ఏసీబీ కాకుండా ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది. సో ఈడీ నోటీసులు ఇచ్చిన కేటీఆర్కు ఈడీ నోటీసులు ఇచ్చింది. జనవరి 7న అంటే రేపు ఈడీ ముందుకు కేటీఆర్ విచారణకు హాజరు కావాల్సింది. అయితే కేటీఆర్ ఈడీ ముందు విచారణకు హాజరు కాకపోవచ్చు అని తెలుస్తుంది. ఎందుకంటే ఇదే కేసులో ఈడీ విచారణకు అలాగే అరవింద్ కుమార్ అలాగే డిఎల్ఎన్ రెడ్డి కూడా హాజరు కాలేదు. తమకు కొంచెం సమయం కావాలని చెప్పేసి వాళ్ళు మెయిల్ చేయగా ఈడీ అందుకు అనుమతించింది. కేటీఆర్ కూడా తనకు సమయం కావాలని ఈడీని కోరే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతానికైతే ఏసీబీ అధికారులు కేటీఆర్ ఇంట్లో సోదాలు అయితే కొనసాగిస్తున్నారు.